హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. గుత్తి వంకాయ కూర ఎలా చేస్తే ఈ రుచికి ఎవరైనా కానీ ఫిదా అవ్వాల్సిందేనండి, అంత రుచిగా ఉంటుంది. నేను గుత్తి వంకాయలు కేజీ తీసుకున్నాను. ఇలా మీడియం సైజ్ వంకాయలు అయితే బాగుంటాయి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుని ఇప్పుడు వంకాయల్లోకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాము. వేరుశనగ పప్పులు ఒక చిన్న కప్పు, జీడిపప్పు పలుకులు ఒక చిన్న కప్పు, ఎండి కొబ్బరి ముక్కలు ఒక ఆరు ఏడు ఎండి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. గసగసాలు ఒక రెండు స్పూన్లు, తెల్ల నువ్వులు రెండు స్పూన్లు, ఇంచి దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు, స్టార్ ఫ్లవర్ ఒకటి, ఎండుమిర్చి ఒక పది పన్నెండు ఎండుమిర్చి తీసుకున్నానండి. వీటన్నిటిని లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఫస్ట్ వేరుశనగ పప్పులు వేయించుకోవాలి. ఈ లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. అప్పుడే లోపల వరకు మంచిగా వేగుతాయి. ఇప్పుడు ఇందులో జీడిపప్పు పలుకులు కూడా వేసి వీటిని కూడా లైట్గా వేగనియ్యాలి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి వేసుకోవాలి. మీకు మంట తక్కువ కావాలనుకుంటే ఎండుమిర్చి తగ్గించుకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులో దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, స్టార్ ఫ్లవర్ వేసుకుని వీటిని కూడా లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో తెల్ల నువ్వులు వేసుకోవాలండి. తెల్ల నువ్వులు, గసగసాలు లాస్ట్లో వేసుకోవాలి. ముందే వేస్తే మాడిపోతాయి. ఈ రెండింటిని కూడా వేసి ఇప్పుడు ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా అయితే కలర్ మారిపోతాయి. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం పెద్ద సైజు ముక్కలే కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు వేగనవసరం లేదు, మగ్గితే సరిపోతుంది. ఇలా మగ్గిన ఉల్లిపాయల్లో మూడు టమాటాలు వేసుకోవాలి. బాగా పండిన టమాటాలు వేస్తే బాగుంటుంది. టమాటాలు కూడా మగ్గిన తర్వాత ఇప్పుడు కర్రీకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. చిన్న స్పూన్ పసుపు, రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలి. వీటన్నిటిని ఒక రెండు మూడు నిమిషాలు ఆయిల్లో మగ్గించాలండి, వేయించకూడదు. ఇలా మగ్గిన దాంట్లో ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ ప్లేస్లో కొంచెం అల్లం కచ్చపచ్చికి దంచిన వెల్లుల్లిపాయ ముక్కలు కూడా వేసి మిక్సీ పట్టుకోవచ్చు. నా దగ్గర ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందని నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. ఇప్పుడు ఇందులో ఒక ఐదు నిమిషాలు చింతపండు నానబెట్టి పక్కన పెట్టానండి. ఈ కొంచెం చింతపండు కూడా వేసుకుని ఆయిల్లో రెండు మూడు నిమిషాలు ఇది కూడా మగ్గిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి.
ముందు వేయించి పక్కన పెట్టుకున్న వేరుశనగ పప్పులు, జీడిపప్పులు వీటన్నిటినీ మరీ మెత్తగా కాకుండా ఇలా మిక్సీ పట్టుకోవాలి, కాస్త బరకగా. ఇప్పుడు ఇందులో ఉడికించి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు కూడా వేసి చింతపండు నానబెట్టుకున్న నీళ్లు కూడా పోసుకుని వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మరీ మెత్తన పేస్ట్ లాగా కాకుండా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్లో కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. గుత్తి వంకాయ కూరకి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది, మళ్ళీ ఆయిల్ అంత వేసారేంటి అనకండి. ఇప్పుడు వంకాయల్ని ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసి అన్ని వైపులా వేగేలాగా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి, మరీ ఎక్కువగా కాకుండా ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వంకాయల్లో స్టఫింగ్ పెట్టుకోవటమే. మన ఛానల్లో ఇంకా gutti vankaya curry వీడియోస్ ఉన్నాయండి. ఎవరైనా చూడని వారుంటే ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. అవి కూడా చాలా సింపుల్గా చేసుకునే వెరైటీసే చేసి పెట్టాను, మీరు తప్పకుండా చూడండి. ఇలా ఈ వంకాయల్లో స్టఫింగు చక్కగా లోపల వరకు ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టేసుకుని కొంచెం ప్రెస్ చేసి బయటికి రాకుండా ఇలా అన్నిటినీ స్టఫ్ చేసుకోవాలండి. వంకాయలు వేయించిన ఆయిల్ ఇది. రెండు మూడు స్పూన్లు తీసి పక్కకు పెట్టేశాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న స్పూన్ జీలకర్ర వేసి ఈ చిట్పటమన్న తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు వంకాయల్లో స్టఫ్ చేయగా మిగిలిన ఈ పేస్ట్ కూడా వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఆయిల్లో వేగనివ్వాలి. ఎక్కువసేపు ఏం వేయించిన అవసరం లేదండి, ఆల్రెడీ అన్నీ వేయించి మిక్సీ పట్టినాయి కదా, అందుకనే ఎక్కువసేపు ఏం వేయించిన అవసరం లేదు. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం నీళ్లు పోసి, చాలా కొంచెం పోసాను చూసారా. ఇప్పుడు ఈ గ్రేవీలో స్టఫింగ్ చేసుకున్న గుత్తి వంకాయలు పెట్టేసుకోవటమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లోనే ఉంటుందండి. మూత వేసి ఒక్క పది నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఆహా, స్మెల్ మాత్రం మామూలుగా లేదు, అద్దిరిపోతుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ కర్రీలోకి కాస్త ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకోవటమే. Bagara rice, white rice, plain బిర్యానీలోకి ఇంకా బాగుంటుంది. ఈ గుత్తి వంకాయ కూర మీకు కూడా నచ్చింది కాదు? అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.